హాయ్, హలో, నమస్తే. నేను మీ శేఖర్. Welcome to G S five T V. మాజీ లోక్సభ స్పీకర్, మాజీ విదేశీ వ్యవహారాల ఉన్నతాధికారి, భారత మాజీ ఉప ప్రధాని మాన్యశ్రీ Babu jagjeevan Ram ముద్దుబిడ్డ, కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు Meera Kumar జన్మదినాన్ని పురస్కరించుకొని చేవెళ్ల కాంగ్రెస్ ఇన్ఛార్జ్ paamena Bheem Bharath ప్రత్యేకంగా ఢిల్లీలో Meera Kumar నివాసంలో ఆదివారం వారిని కలిసి శాలువాతో సన్మానించి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల పార్లమెంట్లో Congress party విజయానికి తాము చేస్తున్న కృషిని వివరించారు. తనకు అన్ని విధాలా అండగా ఉండి తనను తల్లిగా ప్రేమించి తన ఎదుగుదలలో సహాయం చేసిన మాతృమూర్తి Meera Kumar సంపూర్ణ ఆయురారోగ్యాలతో మరింత కాలం ప్రజాసేవలో కొనసాగాలని ఈ సందర్భంగా paamena Bheem Bharath తెలిపారు. ఆమె జీవితం ఎందరికో ఆదర్శనీయమని, ముఖ్యంగా తనకి స్ఫూర్తిని ఇస్తుందని తెలిపారు.